ఏ దయ్యం ఉంది, ఏ దురాత్మ ఉంది, ఏ శాపం ఉంది, ఏ నష్టం ఉంది, ఏ కష్టం ఉంది, ఏ శాపం ఏలుతుంది నీ ఇంటిలో అనేది గ్రహించలేడు. అంటే గ్రహించగలిగేటువంటి ఆ నేత్రాలు ఉండవు, దైవికమైన నేత్రాలు ఉండవు, దైవికమైన ఆత్మ ఉండదు. కాబట్టి దైవికమైన ఆత్మ కలిగి దైవికమైన నేత్రాలు కలిగినటువంటి దైవజనుడు ద్వారా బాప్తిస్మం పొందుకొని ఉండాలి. ఆ దైవజనుడు మాత్రమే ప్రభు బల్ల ఇవ్వగలగాలి. అభిషేకించబడిన దైవజనుడు ద్వారా మాత్రమే ప్రభు రక్త మాంసములను స్వీకరించగలగాలి. అంతేగాని ఎవరు పడితే వారు కాదు, ఎవరు పడితే వారు రక్త మాంసములు ఇవ్వడం కాదు. ఎవరితో పడితే వారితో రక్త మాంసములు పుచ్చుకోకూడదు. అభిషేకించబడిన దైవజనుడై ఉండాలి. అలా ఎప్పుడైతే మనం చేయగలుగుతామో, ఆ నియమములో ఎవరైతే ఉండగలుగుతారో ఆ నియమాన్ని బట్టి ఇదిగో పరదేశంలో ఉన్నటువంటి ఆ జీవ వృక్ష ఫలములు మనం తినగలిగే వారిగా మనం ఉండగలుగుతాము అంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రక్త మాంసములు ఎవరైతే తినగలుగుతారో జీవ వృక్ష ఫలములు తినగలిగేటువంటి అధికారం కలిగిన వారిగా మనము నియమింపబడుతాము, మనము సిద్ధపరచబడతాము అంట. జీవమును పొందుకోవడానికి అర్హత కలిగిన వారముగా మనం ఉంటాము అంట. అట్టి శక్తిని మనం పొందుకుందుము గాక, అట్టి శక్తిలో మనం ఉందుము గాక. జాగ్రత్త గమనించండి, నీ ఇంటిలో ఏ కష్టం ఉందో, ఏ బాధ ఉందో, ఏ దరిద్రత ఉందో, ఏ వేదన ఉందో, ఏ రోగం ఉందో, దానితో ఈ రోజు ఒక మాట చెప్పు. ఓ దరిద్రమా, నీవు యేసు నామములో వెళ్ళిపోవుదువు గాక. పోలేదా? మళ్ళీ రేపు ఓ దరిద్రమా, యేసు నామములో నువ్వు వెళ్ళిపోదువు గాక. పోలేదా? మళ్ళీ చెప్పు, చెప్పు. నువ్వు ఒక దినమున దేవునికి దగ్గర అవుతావు. ఏ రోజైతే దగ్గర అవుతావో ఆ రోజు నీ నోటి మాట దేవుని మాట అయి ఉంటుంది. ఆ మాటకు ఆ దరిద్రత పారిపోవడం మొదలు పెడుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునిగాక. అర్థమవుతుందా? నువ్వు శ్రేష్టమైన మాటలు పలుకుతూ ఉంటుండు, దేవునికి దగ్గర అవుతూ ఉంటుండు. దేవుని మాట వింటూ ఉంటుండు, నువ్వు శ్రేష్టమైన మాటలు పలుకుతూ ఉంటుండు. ఏ రోగమైనా ఉందా ఆ రోగాన్ని గద్దించు, యేసు నామమున వెళ్ళిపో రోగమా. వెళ్ళిపోలేదా? దేవునికి దగ్గర మళ్ళీ ప్రకటించు. వెళ్ళిపోలేదా? దేవునికి ఇంకాస్త దగ్గర ప్రకటించు. ఎప్పుడైతే దేవునికి దగ్గర అవుతావో నువ్వు పలికే మాట దేవుని మాట అవుతుంది. ఆ మాటకు నీ రోగం పారిపోవడం మొదలు పెడుతుంది. హల్లెలూయా. ప్రతి దానిని గద్దించగలిగే శక్తి నీకు ఉంది. నువ్వు ఎవరి పోలిగా?
దేవుని పోలిక, దేవుని ఆలోచన నీలో ఉంది. అయితే ఒకటే పోగొట్టుకున్నావు నువ్వు. ఏం పోగొట్టుకున్నావు అంటే జీవ వృక్ష ఫలములను పోగొట్టుకున్నావు, జీవాన్ని పోగొట్టుకున్నావు. ఆ జీవములో నువ్వు ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే, నువ్వు దేనితోనైనా మాట్లాడచ్చు. మాట్లాడాలంటే ఒకటే ఒకటి, అలా మాట్లాడాలన్నా నీ ప్రతి దరిద్రత, నీ ప్రతి కష్టములో నుండి నువ్వు బయట పడాలన్నా ఒకటే, దేవుని మాట వినాలి. ఎవరి మాట వినాలి? తండ్రి మాట వినాలి, కుమారుడి మాట వినాలి, పరిశుద్ధాత్ముడి మాట వినాలి. తండ్రి మాట ఆదిమ కాలంలో ఉంది. యేసుక్రీస్తు ప్రభు మాట 2000 సంవత్సరాల క్రిందట ఉంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని మాట మన మధ్యలో సంచరిస్తా ఉంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని మాట దైవజనుల ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉంటున్నాడు అంట. ఆ మాటలను మనం వింటూ ఉండాలి అంట. అర్థమవుతుందా? కాబట్టి ఆత్మ చెప్పు సంగతులు, ఆత్మ చెప్పే మాటలు ఎవరైతే వింటారో విన్నవారు జయిస్తారు అంట. జయించిన వారికి జీవ వృక్ష ఫలములు తిననిస్తారు అంట. అట్టి ఆత్మను మనం పొందుకుందుము గాక, అట్టి ఆత్మలో జీవించుదుము గాక, అట్టి జయించిన వారిగా మనం ఉందుము గాక.